ఇలా వెళ్ళాలని మాత్రమే మిగిలిందంతా ప్రాజెక్ట్స్ వాళ్ళే కట్టాలి.
మినిస్టర్
సరే, ఇప్పుడు మీరు మొత్తం చెప్పారు కదా సార్, నాలా అక్కడ ఉండాలి, ఇక్కడ జరిగింది అన్నమాట. ఇప్పుడు ఆ
సందర్శించడం జరిగింది. దాని పక్క నుంచి ఉన్న స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్, ఆ పక్కన ఉన్న ఖాళీ ల్యాండ్, ఈ మధ్య రీఫిల్లింగ్ అవటం, ఇవన్నీ ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. ఇవాళ Kukatpally కాన్స్టిట్యున్సీలో ఈ చెరువుల పూడిక, నాలాల కబ్జా, ఎఫ్టిఎల్ కబ్జా, బఫర్ జోన్ల కబ్జా, మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవాళ ఈ Kukatpally మొత్తం పాత ప్రభుత్వం, అందుట్లో ఉన్న పెద్దలు, వారి అండదండలతో వారి కింద ఉన్న నాయకులు కలిపి మొత్తం వాళ్ళ Kukatpally లో ఉన్న పూర్తి చెరువులను కానీ, నాలాలను కానీ, ప్రభుత్వ స్థలాలు కానీ మేసేశారు. దానికి నిదర్శనం ఇదే. ఈ పక్కనున్న అపార్ట్మెంట్ చూస్తే నాలా మీదే వాళ్ళు పూర్తిగా కన్స్ట్రక్షన్ చేసి, మరి ప్రభుత్వం వాళ్ళు, అప్పుడున్న ప్రభుత్వం మరి ఏం చేశారు, వాళ్ళకి ఎన్ఓసి ఓసీ ఎలా వచ్చిందో తెలియదు, కానీ పూర్తిగా నాలాని కబ్జా చేసి నాలా మీదే కన్స్ట్రక్షన్ చేయటం కూడా క్లియర్గా మనం ఇప్పుడు చూడటం జరిగింది. ఇటువంటి అవకతవకలు ఉన్నాయన్నీ కూడా మేము ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఇన్స్పెక్షన్లు చేస్తూ ఉన్నారు. ఈ నాలాల మీద, ఈ చెరువుల మీద పూర్తిగా ఒక హై లెవెల్ కమిటీ వేయమని కూడా మేము congress పార్టీ తరఫున ప్రభుత్వం వారిని అడగటం కూడా జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆఫీసర్స్ని ఇక్కడ డిప్యూట్ చేశారు. మొత్తం నాలాలు, చెరువులు, ఎఫ్టిఎల్ ల్యాండ్స్ ఏం జరుగుతుందో వాటి మీద పూర్తిగా డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి వారి ఆదేశాల మేరకు వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళు వచ్చి ఈ చెరువులు, నాలాలు అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేయటం కూడా జరిగింది. మా పిల్లలు కూడా పక్క నుండి వాళ్ళందరికీ చూపించడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న జరుగుతున్న తంతంతా కూడా వారు చూసి ఆశ్చర్యపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇదంతా కూడా గడిచిన ప్రభుత్వం యొక్క అవకతవకలు, అందుట్లో ఉన్న పెద్ద నాయకులు, చిన్న నాయకులు కలిపి దోసేసి ఇవాళ ఎలా ఉందంటే, ఒక చిన్న పేదింటి బిడ్డ ఒక చిన్న లారీ మట్టి పోసుకుని ఏదన్నా ఒక చిన్న గుడిసె వేసుకుందామంటే ప్రభుత్వం వాళ్ళు, ఆఫీసర్స్ వాళ్ళు ఊరుకోరు. కానీ మరి వేల వేల లారీలు మట్టి తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసేసి ఎఫ్టిఎల్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసేసి వాళ్ళు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మరి వీటన్నిటినీ కూడా చాలా ఘోరాతి ఘోరాలు జరిగాయి ఈ Kukatpally కాన్స్టిట్యున్సీలో. దాని మీద మా congress ప్రభుత్వం, congress పార్టీ మేము వాటన్నిటినీ బయటికి తీస్తానికి మేము కట్టుబడి ఉన్నాము. అందరూ కూడా మా కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా దీంట్లో చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఏ డివిజన్లో ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయో అవన్నీ కూడా తీయటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
రాబోయే రోజు ఎందుకు చెప్తున్నామంటే, ఈ నాలాల పూడిక వల్ల రేపు వర్షాకాలం వచ్చినప్పుడు ఫ్లడ్ వస్తే నాలాలు లాగక నీళ్లు వెళ్ళక ఇవన్నీ కూడా ఇళ్ల మీద పడిపోయి ఇళ్ళు నిండిపోవటం, తద్వారా అది గవర్నమెంట్ మీద బ్లేమ్ చేయటం ఇలా జరుగుతుంది. కొంతమంది అతి కొద్ది మంది లాభం కోసం, స్వలాపేక్ష కోసం ఇది వేలాది మంది ప్రజల యొక్క జీవితాలతో ఆ చెలగాటమాడుతూ ఉన్నారు వీళ్ళు. ఆ ఇళ్ళు మునిగిపోయినప్పుడు కనుక మనం చూస్తే ఇవాళ మన ఫతేనగర్ ఏరియాలో కూడా నాలా పొంగిపోయి ఇళ్లలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇట్లా ప్రతి చోట కూడా ఇదే తంతు జరుగుతూ ఉంది. కాబట్టి మేము వీటన్నిటి మీద ఒక హై లెవెల్ కమిటీ ఇవ్వమని చెప్పి నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా మేము కోరటం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి అతి త్వరలో వీటన్నిటి మీద మరి యాక్షన్ జరుగుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రజలకు మేము ఇదే మీ ద్వారా హామీ ఇస్తూ ఉన్నాం. ఏదైతే ఈ కబ్జాలు, నాలాలు, పూడికలు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ స్థలాలు, వీటన్నిటిని కూడా
పద్మారావు గార్డెన్ ఇక్కడ వచ్చి నీళ్ళు ఎంత ఫ్లో వస్తుందంటే సార్, మెయిన్ రోడ్ మీద ఏమంటారు మెట్రో వాళ్ళు పలగొట్టి పలగొట్టి కింద వేయాల్సి వచ్చింది.
పైపులు వేసిన.
ఏది మొన్న పైపు వేయాల్సినంత దారుణమైన ఫ్లో వస్తుంది. అంత ఫ్లో వచ్చే నాలాకు ఈ సైజ్ అన్నది కొంచెం సంథింగ్ రాంగ్. అంటే మీరు కారణమో కాదు నాకు చెప్పలేదు, కానీ సంథింగ్ రాంగ్.
సబ్జెక్ట్ మీరు వచ్చినాక చెప్పేది నండి, ఈ కోఆర్డినేషన్ ఎట్లుంటుంది అంటే మీరు తమరు ఇదంతా కోఆర్డినేషన్.
మీరు వచ్చిన తర్వాత ఓపెన్ అయింది.
మీరు వచ్చేదాకా మీ మీద అన్నాడు, వచ్చినాక సబ్జెక్ట్ ఓపెన్ అయింది. మళ్ళీ డైవర్ట్ చేసినా అంటే డైవర్ట్ చేసినా అన్నాడు. యాక్చువల్ ఏంది 10 మీటర్స్ ఉంటుంది మనకు ఆ చెరువు ఆనకట్ట ఉంటుంది, అది మన పాత చెరువు 4 మీటర్స్ చూపిస్తాను, వాళ్ళు తక్కువ చూపిస్తారు. మళ్ళీ డైవర్ట్ చేసినా అని ఒప్పుకుంటున్నాం.
గ్యాప్ ఇవ్వడం
మనకు
కాకముందు తను అంతా
దగ్గరికి వెళ్దాం రండి.
కనబడుతుంది సార్, సార్ పర్లేదు సార్.
మాకు కావాల్సింది నాలా, మన ప్రజలు బాగుండాలి. రేపు ఈ నాలా గురించి మాకు ఎందుకు బాధ? రేపు వర్షాలు పడితే నీళ్ళు లాగు, ఇళ్ళు మునుగుతాయి, జనాలు మునుగుతారు, గవర్నమెంట్ మీద బ్లేమ్. మీరంతా బాగానే ఉంటారు కదా ఆఫీసర్స్, మీరు మీన్స్ ఇచ్చారు ఆయనేగా మీరు అడిగేది.
అదే అంటే మామూలుగా మనం ఏంటంటే ఏదన్నా నాలా కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా
పదండి వెళ్దాం మరి, పదండి. జరిగారు నాలా మీదకి వచ్చారు, నాలా కాబట్టి ఎవరు అడగలేదు.
నాలా మీద కూడా
ఇంకోటి ఇట్లా ఐరన్ రాడ్స్ ఇలా ఉండటం వల్ల ఫ్లడ్ కూడా పోదన్నారు, స్పీడ్గా ఫ్లో అవ్వదు వాటర్.
వాళ్ళు
ఏమైంది?
హలో వాళ్ళు ఒక
మొత్తం మన మహారాష్ట్ర అట్లా పైకి
ఇంకోటి నాలా
ఏమండి, ఇప్పుడు అల్టిమేట్గా రిజల్ట్ ఏంటంటే వర్షం పడుతుంది, నాలాలు నీళ్లు లాగలేవు because of congestion, ఇళ్ళ మీద పడుతుంది. అల్టిమేట్గా బ్లేమ్ ఎవరికి? గవర్నమెంట్, అంతే కదా. గవర్నమెంట్ ఎందుకు బ్లేమ్ కావాలి? అంతేగా మరి. ఇప్పుడు అవునా కాదు మీరు చెప్పండి. మీరు పర్లా రండి, మేము 10 నిమిషాలు వెయిట్ చేస్తాం, ఈ చెట్ల కింద కూర్చుని ఉంటాం. ఏం
వస్తున్నా, 2 నిమిషాలు
మీరు రండి, పర్లేదు. లేదా నేను జెర్సీ చెప్పండి చెప్తా,
వస్తున్నా.
ఇది కూడా కబ్జానే అన్న.
ఎవరన్నా రానివ్వండి, ఇది మనదే కదా, మనం జిహెచ్ఎంసీలో ఉన్నాం కదా.
ఇదంతా ఎఫ్టీఎల్ఏ ఇదంతా. ఇప్పుడు ఆ చెరువు అవతల చెరువు ఉంది అంటే ఇవతల కూడా ఉన్నట్టు.
తొందర రండి, రండి, ఉంటా ఇక్కడే ఉంటా. వీళ్ళు కూడా వచ్చారు.
నెక్స్ట్ అవి కట్టేస్తాడంట.
ఎంత కట్టడం సైజు
సైజు ఎంతో కొంత కొడతాడు అంటే మునిగితే మునుగుతుంది, ఆయన మధ్య ఇదే ఇంకా పెద్ద అపార్ట్మెంట్ వస్తుంది.
పైన ఉండే కొన్ని వేల లక్షల కుటుంబాల దీనికి వస్తాయి వాటర్. సో ఈ నాల సైజ్ ఎంత ఉండాలి, ఈ సైజును రాను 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 ఇక మట్టి తగ్గించుకుంటూ స్టార్ట్ చేస్తున్నారు. తగ్గి ఆ సైజుతో పాటు దీనికి బఫర్ జోన్ ఉండాలి మరి.
సబ్జెక్ట్.
అందరూ.
నేను చెప్పొద్దని నీతో చెప్పిద్దామని అనుకున్నాను. నేను నీతో చెప్పిద్దామని అనుకున్నా.
కాబట్టి వచ్చినాయి.
అదే అదే.